హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్తీగా ఉండేటటువంటి రెసిపీ మజ్జిగ పులుసు. ఈ వేసవకాలంలో చాలామందికి మజ్జిగ వీటినే తాగడం ఇష్టం ఉండదు కాబట్టి ఇలా చేసి పెట్టినా కూడా వాళ్ళకి చాలా చాలా వచ్చేస్తుంది. వీటికి కావాల్సినవి ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ, బెండకాయ, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ. మీరు ఇంకా కావాలంటే ములక్కాడ అవి కూడా వేసుకోవచ్చు. ఇవైతే సరిపోతాయి. ఇవి ఇలా పక్కన ఉంచుకుని కట్ చేసుకుని తర్వాత ఇందులో పేస్ట్ తయారు చేసుకోవాలి థిక్నెస్ కోసం. అవేమిటంటే మిరపకాయలు, ఆవాలు, తర్వాత శనగపప్పు, జీలకర్ర, తర్వాత మెంతులు, ధనియాలు, బియ్యం ఉండాలండి థిక్నెస్ కోసం, తర్వాత మిరియాలు. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని అవి ఆ ముక్కల్ని మనం కుక్కర్లో పెట్టుకుంటాం కదా, ఆ విజిల్స్ వచ్చే వరకు వీటిని నాననిస్తే సరిపోతుంది. ఇందులో వాటర్ వేసి వీటిని అలా పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కుక్కర్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేయాలి, ఎందుకంటే సాల్ట్ వేయకపోతే మళ్ళీ చప్పగా ఉంటాయి కాబట్టి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుంది.
సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుని కుక్కర్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాం కదా. ఈలోగా మనం నాననిచ్చాం కదా, ఈ విజిల్స్ వచ్చే వరకు సరిపోతుందని చెప్పాను కదా, వాటిని మిక్సీలో ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మజ్జిగ తీసుకోవాలి. మనకి చిన్న గ్లాస్తో అయినా సరిపోతుంది, లేదంటే మజ్జిగ మనకి ఉన్న మనుషులు బట్టి తీసుకుంటాం కాబట్టి అలా మజ్జిగ తీసుకుని అందులో ఆ పేస్ట్ కలిపి ఉండలు లేకుండా దాన్ని ఉడికినటువంటి ఆనపకాయ ముక్కలు అందులో వేసేయడమే. ఒకసారి దీన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. మనం మళ్ళీ రుచికి సరిపోయిందా, సాల్ట్ లేదా అని చూసుకోవాలి. ఆ మిరపకాయలు అవే కారం సరిపోతుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా మనకి ఉండలు లేకుండా మనం కలుపుకున్న తర్వాత అది కొంచెం మరుగుతూ ఉంటుంది. మరుగుతూ ఉన్న తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి జస్ట్ పోపు పోపు పెట్టుకుంటే సరిపోతుంది. అదేంటంటే ఇది నెయ్యిలో పెడితే బాగుంటుంది పోపు. అల్లం, వెల్లుల్లి, కరివేపాకు అది బాగా కొట్టేసి చితక కొట్టేసి మనం అలాగా నెయ్యిలో కనుక ఒక మిరపకాయ కూడా చిన్న ముక్క వేసినా సరిపోతుంది. దాన్ని అలా మనం స్టవ్ మీద పెట్టుకుని అవి పోపు వేగిన తర్వాత మనం ఆ మజ్జిగ పులుసులో వేసేసి మూత పెడితే సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటటువంటి మజ్జిగ పులుసు మనకి రెడీ అయిపోతుంది. Thank you friends, thank you for watching my video. Please subscribe for more videos. అలా వేసేసిన తర్వాత పైన గార్నిష్కి కొత్తిమీర వేసి మూత పెట్టేయడమే. అంతే అండి, టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ.